అయితే పవన్ కళ్యాణ్ ఉంటేనే చంద్రబాబు గెలిచిన అంటుర్రా?
అంటున్నారండి.
అయితే ఇంకో విషయం ఏంటంటే నాకు తెలిసి అయితే పోయినసారి ఒక్క సీటుకు వచ్చిన పవన్ ఆ?
ఆయన ఆయన అనేది కరెక్టే. ఆయన అన్నాడు, చంద్రబాబు నాయుడు నువ్వు సంకనాకేవు, అది చేసావు ఇది చేసావు, నువ్వు ఇరవై ఒక్క సీట్లు తీసుకున్నావు,
ఆ,
ఆ.
నీకు ఎక్కువ సీట్లు వచ్చాయి కదా, నువ్వే నిలబ ఏదే నేను నిలబడేది, నన్ను
ఆ,
అందరి నుంచి అవును, ఆడు చెప్పిన మంచి మాట అది.
ఒక్కడిని గెలిపించలేకపోయారు మీరు అందరు కలిసి. ఇవాళ ఆ మాటలు అంటారేంది?
ఆ.
చంద్రబాబు పవన్ కళ్యాణ్ లేకపోతే ఇవాళ చంద్రబాబు కూడా లేడు, వాస్తవం అది వాస్తవం.
వాస్తవమే కదా,
కాకపోతే చంద్రబాబు నాయుడు లేకపోతే పవన్ కళ్యాణ్ నాయుడు ఉంటాడు
అయితే ఇంకో ఇంకొకటి మీరు
అంతే కదా.
అట్లా.
గుర్తుపెట్టుకోండి, ఈ ముగ్గురు నుంచుంటే వీళ్ళకి వచ్చిన లక్ష మెజార్టీ, ఎనభై యాభై వేల మెజార్టీ రాదు.
ఇవాళ ఆ, ఆ,
కనీసం తెలుగుదేశం కొన్ని సీట్లు వస్తాయి, జనసేనకు రావు.
అవును. జ ఆ, అయిపోయా.
ఎందుకంటే చీల్తాడు కదా, చీల్చే అయిపోయి ఇక తెలుగుదేశంకి ఉన్న క్యాండిడేట్ కింద నుంచి ఉండారు వాళ్ళు, ఊళ్ళల్లో నుంచి
ఆ ఫోన్ నెంబర్ అని చెప్పు,
మొద మొదగాల నుంచి ఉన్నదే
ఒక కార్యకర్తలు ఉండారు. జనసేనకి అంత క్యాండిడేట్ లేదు. సినిమా ఫ్యాన్స్, కుర్రోళ్ళు, పిల్లలు వీళ్ళే కానీ
ఇల్లే కానీ
అయితే జనాన్ని ఆకర్షిస్తాడు. కానీ పాపం వాడికి ఇట్లా ఊళ్ళల్లో నిలబడి కొట్టగలిగే నుంచోగలిగే
ఏదేమున్నా ఇప్పుడు ఏంటంటే జనసేన గురించి టీడీపీ గెలిచిందనే మాట మాత్రం తప్పు.
తప్పు తప్పు
టీడీపీ ద్వారా జనసేన గెలిచింది అనేది కరెక్టే.
లేకపోతే వస్తున్నా
కరెక్ట్, అవును.
ఆ? <laughs> ఇలా
కాకపోతే ఇంత మెజార్టీ రాకపోయినా ఆయనకు తొంభై అయితే వచ్చాయి.
అంటే ఇప్పుడు ముగ్గురు కలిస్తేనే వచ్చింది, ముగ్గురు ముగ్గురు కలిస్తేనే
ఆల్రెడీ పవన్ కళ్యాణ్ కూడా అన్నాడా ఏది ఈ మాట తప్పు, నన్ను ఒక్కరిని గెలిపించలేకపోయారు.
అన్నాడు అబ్బో
అన్నాడుగా,
ఆ,
ఎప్పుడో.
అన్నాడు. వాడు అందరూ అంటే నువ్వు వాడు శంకనాగుతున్నావు, నువ్వు అది చేస్తున్నావు చంద్రబాబు నాయుడికి, నువ్వు ఇది చేస్తున్నావు, నువ్వు
ఆ,
అది కూడా రాజకీయ, అది
లేకపోతే చంద్రబాబు నాయుడు గెలవడు.
ఆ,
రాజకీయంలో భాగం అండి. వాళ్ళు నుంచి అనిపిస్తారు
అదెందుకయ్యా ఆ మాటలు ఎందుకు, నన్ను నన్ను ఒక్కడిని
ఆ,
రెచ్చగొట్టుంటారా అని.
గెలిపించుకోలేకపోయాను నేను, మీరందరూ అట్టంటే అట్టాగు అని
ఆ.
రెండు చోట్ల
చెప్పి మొండిగా మొండిగా
అదే అదే
అనేశాడు ఉండగాని నిలబడ్డాడు.
ధైర్యంగా ఈ డమ్ముటే నిలబడ్డాడు.
మంచి అంతే అంతే అంతే.
దాని మూల నువ్వు రాగలిగాడు.
అసలు
ఏమండి ఇట్టంటేనే తప్పిట, ఇదేముంది ఇట్టంటే ఏముంటుందాడ అది.
అవును, ఏముండదు.
అసలు అట్ట కాదు, వాళ్ళ చిరంజీవి గారు కనుక మెయింటైన్ చే పద్దెనిమిది సీట్లు అవి వచ్చినాయి కదా, అట్నే పాపం రాజకీయ కంటే వీళ్ళు లెక్క మొండిగా అన్ని అయితే ఒకనాడు సీఎం అయ్యేవాడు.
కాకపోతే
అయ్యేవాడు.
అయ్యవాడే వాడు చేశాడు వేస్ట్.
వేస్ట్ చేస్తున్నాడు.
కానీ ఇతన్ని ఏమన్నారు తెలుసా మీరు అన్నట్టు, ఏ వీడు ఇప్పుడు ఆ నన్నే నిలబడలేకపోయినా అంత తెలియకల్లాడు, వీడు అనవసరంగా సినిమాలు తీసుకొని ఉండక వీని దగ్గర ఒక క్యాడర్ లేదు గీడర్ లేదు, ఏదో అల్లరి పిల్లలు తప్పితే ఈయన వెంబట ఎవ్వరు లేరు.
వాళ్ళ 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 అన్న వాళ్ళ అన్న వెనక శక్తులు ఉన్నాయి. అంటే అరవై వాళ్ళందరూ ఉన్నారు కదా,
అరవింద్ మూలనే
ఆ,
జేబులోకి వెళ్ళి డబ్బులు పోని వాళ్ళు.
చిరంజీవి కూడా మంచోడే, సోదాగా వాడు మంచోడు.
ఆ, అదే అదే.
అరవింద్ చెడదింగాడు, నీకెందుకురా డబ్బులు
ఆ,
ఇప్పుడు
పార్టీ అమ్ముకుదెంగు, ఏంది
వాడు
ఆ,
నీకు మినిస్టర్ పదవి ఇస్తారు, నీకు కేంద్ర మంత్రి పదవి ఇస్తారు, నువ్వు
ఎక్కడన్నా
ఆ,
ఇప్పుడు ఇంకో ఇంకోటేనండి, ఐదేళ్ళు ఐదేళ్ళు
అనుభవించు, సంపాదించుకో, చెంకురా, ప్రజల సంగతి ఏమైతే నీకెందుకు
అదే
అధికారంలో లేకపోతే
అని అనేటప్పుడు వాడు ఇక సరేలే ఈడమ్మ గోలందంగా అని చెప్పాడు. అట్లా వెళ్ళుకున్నాడు. కానీ పార్టీ అమ్మకూడదండి, పార్టీ అమ్ముకోవడం
అమ్మకూడదు,
వాడి
ఏందండి?
వాస్తవం.
ప్రాబ్లం ఏంటంటే వాడికి ఏమర్థమైందంటే ఐదేళ్ళు అధికారం లేదు కదా, ఎక్కడ పార్టీ పెడుతున్నా ఎక్కడ మీటింగ్ అన్నా ఈ కోట్లు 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 తీయాలి కదా,
మరి డబ్బులు కావాలి.
అవును.
ఏ ఎందుకు పోరా మనం, వాడు ఎందుకు సినిమా వాళ్ళు కదా, వాడి మైండ్ అంతా అంతే ఉంది.
వాడు అట్లా ఆలోచించి ఆడు అట్లా నాశనం చేశాడు చిరంజీవిని.
డబ్బులు తీసుకున్నాడు, వారు నీకు మినిస్టర్ ఇస్తాడు ఏదో చేశాడు, పోయాడు.
ఆ,
చిరంజీవి మంచోడే, దాన్ని మనం ఒప్పుకోవచ్చు.
మంచోడే బాబు.
ఆ, ఆ, పద. చిరంజీవి మంచోడే పాపం, దానికి మనం కాదంటానికి వెళ్ళి కేవలం దాని మూలానే వాడు అట్లా చేసుకున్నాడు.
అదే అదే.
వాడు అల్లు అరవింద్ గారు చేసింది అది, అందుమూలాన వాడు పక్క వెళ్ళిపోయాడు.
ఉమ్.
మంత్రి పదవి చేసుకున్నాడు, అది అయిపోయింది. కాసి కొంచెం డబ్బులు సంపాదించుకున్నాడు, అయిపోయింది కథ. వీడు అట్ట కాదు, వీడు డబ్బులు పోదనుకున్నాడు పాపం. ఆ, వీడు చాలా వాడికి ఎందుకని వీడికి కూడా ఒక రకంగా చెప్పాలంటే పవన్ కళ్యాణ్ కూడా అవసరం లే.
ఆ, ఆ, అదే అదే.
సినిమాలు తీసుకుంటే బొచ్చే డబ్బులు, డబ్బుల కోసం అయితే ఆ, బొచ్చే డబ్బులు.
అవును.
కాకపోతే ఏంటంటే
ఈ ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆలోచన ఉంటుందిలేండి.
అవును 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 కాకపోతే ఏంటంటే పవన్ కళ్యాణ్ కూడా ఒక చేతి కింద పెట్టుకోవాలి వీడు కూడా, చంద్రబాబు చంద్రబాబు నాయుడు కూడా ఆ, మన మరవకూడదు అది.
ఆ, మరవద్దు మరవద్దు కదా. ఇలా జైలుకు పోయినప్పుడు నీకు ధర్నాలు ఆ, ఏమండి?
మెయిన్ అదే. ఆ రోజునే ఆ రోజునే పవన్ కళ్యాణ్ అంటే ఏంటో తెలిసింది.
అవును.
ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా అదే మాట మీద ఉన్నాడు.
ఉమ్, ఉండాలి.
ఎంతమంది ఎన్ని చెప్పుడు చెప్పుడు మాటలు విన్నా కానీ వినలాయన.
ఉమ్, అవును.
ఆ ఆ కుర్రోడు మాత్రం దానికి మాత్రం చెప్పుకోవచ్చు. కానీ చిత్తు చిత్తుగా ఏమో ఎన్ని చేశాడండి, అరాచకాలు చేశాడు జగన్మోహన్ రెడ్డి, అరాచకాలు చేశాడు.
అదేనంట కదా.
మీకేం తెలవదు అక్కడ ఉన్నాడు.
అదే అదే అక్కడ వాళ్ళదే ఎవరి.
అబ్బబ్బబ్బబ్బ ఏంటంటే రా వాడి ఇంటికాడ నుంచి తాడేపల్లి నుంచి ఆ, అమరావతి రావడానికి పన్నెండు కిలోమీటర్లు.
ఆ,
హెలికాప్టర్లు వస్తావా?
అచ్చా.
ఆ? నువ్వు వస్తే ఆ జనం కనపడకుండా పద్దాలు కట్టుకుని వెళ్తావా? నీ పెళ్ళికి రావాలనుకో, మీ అమ్మాయి పెళ్ళికి చుట్టూ పరదాలు కట్టేయాలి.
అదే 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 అదే. అవును.
వాడు వస్తుంటే, జగన్ వస్తుంటే ఎవరు చూడకూడదు ఆయన్ని.
అచ్చా అచ్చా అచ్చా.
ఆ రకంగా ఎన్ని ఎన్ని ఘోరాలండి, అబ్బబ్బబ్బబ్బ ఏం చెప్తాం. ఆ చూస్తూ టీవీ నీకు వస్తుంటే దాంట్లో ఆయన చేసిన అరాచకాలన్నీ.
ఆ. అయి <laughs>
ఆ, అట్లా ఇప్పుడు
పథకాలు ఎన్ని పెట్టినా లాభం లేదండి, ప్రయోజనం లేదు.
ఇప్పుడు కులం కులాలు అంటారు, అది అంటారు, ఇది అంటారు. అసలు మెయిన్ తొమ్మిది కోట్ల రూపాయలు అది.
ఆ.
ఏది మన.